Honey trap తెలుగులో చెప్పాలంటే వలపు వల అనొచ్చు. ఇటీవలి కాలంలో ఈ మాట వినని వారు, చదవని వారు లేరు. ఇటీవల హైదరాబాద్లో యోగా గురువును లక్ష్యంగా చేసుకుని వీడియోలు చిత్రీకరించడం కలకలం రేపింది. అయితే అసలేంటి ఈ హనీ ట్రాప్? మొట్టమొదట ఎప్పుడు, ఎవరి మీద ప్రయోగించారు? ఈ మధ్య అంతగా పాపులర్ అవటానికి కారణం ఏంటి? ఈ వలపు వలకు ఎలా చిక్కుతున్నారు? ఏ ఏ రూపాల్లో వల విసురుతారు? ఈ ఎరను గుర్తించేదెలా? తప్పించుకునేదెలా? ఈ స్టోరీలో చూద్దాం. హనీ ట్రాప్ అర్థం ఏంటంటే స్త్రీ తన అందాన్ని ఎరగా వేసి పురుషుణ్ణి వలలో వేసుకోవటం అనుకోవచ్చు. అయితే ఇది మొదట ఎప్పుడు ప్రారంభం అయ్యిందనేది కాస్త వెనక్కి వెళ్ళి చూస్తే పురాణాల్లోకి వెళ్దాం. విశ్వామిత్రుడి తపస్సును భగ్నం చేయటానికి ఇంద్రుడు మేనకను పంపించినట్టు చిన్నప్పుడు చదువుకున్నాం. పౌరాణిక సినిమాల్లో కూడా చూసాం. అదే చరిత్రలో మొదటి హనీ ట్రాప్ అని కొందరు అంటారు. ఇక బైబిల్ రెఫరెన్స్ చూద్దాం. బైబిల్లో శాంసన్ డెలీలా కథలో శాంసన్ రహస్యాలను తెలుసుకోవటానికి డెలీలా ఆకర్షణను ఉపయోగించింది. ఇది కూడా ఆ కాలం నాటి హనీ ట్రాప్గా చెబుతారు. ఇక పదహారు పదిహేడు శతాబ్దాల్లో ఐరోపాలో రాజ ఆస్థానాల్లో గూఢచారులు శృంగార ఆకర్షణను ప్రయోగించి సమాచారం సేకరించేవారు. ఇక వర్తమానానికి వద్దాం. వర్తమానంలోకి వస్తే అమెరికా, సోవియట్ రష్యాల మధ్య కోల్డ్ వార్ జరిగే రోజుల్లో ఈ పదం బాగా వెలుగులోకి వచ్చింది. సోవియట్ యూనియన్ గూఢచార సంస్థ కేజీబీ, అమెరికా, బ్రిటన్, పశ్చిమ దేశాల గూఢచార సంస్థలు హనీ ట్రాప్ని చాలా విరివిగా ఉపయోగించాయి. ఇక పంతొమ్మిది వందల అరవైలో జర్మనీలో జరిగిన మార్కస్ వోల్ఫ్ నేతృత్వంలోని తూర్పు జర్మనీ గూఢచార సంస్థ స్టాసీ రోమియో ఏజెంట్ల పేరుతో అందగత్తెలను గూఢచారులుగా పంపి పశ్చిమ జర్మనీ అధికారులను ఆకర్షించి సమాచారం సేకరించారు. దీన్ని స్పై సెడక్షన్ అనే పేరుతోనూ పిలిచేవారు. ప్రపంచంలో ఆనాడు అవి చాలా అరుదుగా జరిగేవి. కేవలం అంతర్జాతీయ స్థాయిలోనే ఈ హనీ ట్రాప్లు ఉండేవి. ఈ మధ్య బిఎస్ఎఫ్ జవాన్కు పాక్ నుంచి అలాగే హనీ ట్రాప్ వేసి కీలక సమాచారం రాబట్టిన వార్త కూడా మనం చూసాం. చాలా బాధాకరం. అయితే ఇక నేడు ఇంటింటికి ఇంటర్నెట్ వచ్చాక, అంతం లేని డేటా సొంతమయ్యాక సైబర్ నేరాలకు అంతే లేకుండా పోయింది. రోజు ఎక్కడో చోట ప్రజల ధన, మాన, ప్రాణాలను హనీ ట్రాప్ పేరుతో సైబర్ నేరగాళ్లు బలి కోరుతున్నారు. బెదిరించి డబ్బులు లాగేయటం ద్వారా ధన నష్టం. ఇక పది మందికి తెలిస్తే క్యారెక్టర్ బ్యాడ్ అయ్యి మాన నష్టం.
ఎక్కడ పరువు పోతుందనే భయంతో బలవన్మరణానికి పాల్పడటం ద్వారా ప్రాణ నష్టం. ఇలా ధన మాన ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. అయితే అసలు హనీ ట్రాప్ ఎన్ని రకాలుగా చేస్తున్నారో కొన్ని కేస్ స్టడీస్ చూద్దాం. ఆన్లైన్ హనీ ట్రాప్ అనేది రొటీన్. ఈ కేసు మాత్రం ఆఫ్లైన్ హనీ ట్రాప్. అది ఎలాగా అంటే, మీరు బ్లేడ్ బాబ్జీ సినిమా చూసారా? Same to same scene repeat ఇక్కడ. ఆదిలాబాద్లో ఆయన రిటైర్డ్ ఉద్యోగి, హ్యాపీగా కృష్ణ రామ అనుకుంటూ తన రిటైర్మెంట్ లైఫ్ గడుపుతున్నారు. ఒక ఫ్రెండ్ ద్వారా ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆమె మాయ మాటలకు సార్ ఫ్లాట్ అయిపోయారు. మీరంటే చాలా ఇష్టమని, మీతో శారీరక సుఖం పొందాలని ఉందంటూ ట్రాప్లో పడేసింది. పాపం పెద్ద ఆయన టెంప్ట్ అయ్యాడు. కట్ చేస్తే ఆ అమ్మాయి ఒకరోజు తన రూమ్కి తీసుకెళ్ళింది. లోపలికి వెళ్ళాక బట్టలన్నీ విప్పి ఆయన న్యూడ్ ఫోటోలు తీసి తన ముఠా సభ్యులకు షేర్ చేసింది. అంతే, క్షణాల్లో వాళ్ళంతా రూమ్లోకి చొరబడ్డారు. ఒకరు లవర్గా యాక్ట్ చేస్తే మిగతా వాళ్ళు she team నుంచి వచ్చామని అబద్ధం చెప్పారు వాళ్ళు. ఆ దెబ్బకు రిటైర్డ్ ఉద్యోగి వణికిపోయి, నాకే పాపం తెలీదు, వదిలేయండి అని కాళ్ళ వెళ్ళ పడ్డాడు. తమకు రెండు లక్షలు ఇస్తేనే విడిచిపెడతామని, లేకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తామని వాళ్ళు బెదిరించారు. అప్పుడు తన వద్దున్న నగదుతో పాటు సెల్ ఫోన్, బంగారం ఇచ్చి బతుకు జీవుడా అని జారుకున్నారు. తన మీద కురిపించిన ప్రేమ అంతా బోగస్ అని సార్కి లేటుగా అర్థమైంది. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? ముక్కు మొహం తెలియని వాళ్లతో శృంగారానికి వెళితే శృంగభంగం అవుతుందని అర్థం కావట్లేదా? సోషల్ మీడియాలో యువతుల తీయని మాటలు విని నిజమేనని నమ్మి మోసపోయిన వారు ఎందరో. న్యూడ్ కాల్స్ పేరుతో నిలువు దోపిడీలు ఎన్నెన్నో. విద్యార్థులు, యువకులు, ఉద్యోగులతో పాటు రీసెంట్గా అమ్మాయిలు వృద్ధుల కెరవేస్తున్నారు. రీసెంట్గా కృష్ణా జిల్లా కానూరుకు చెందిన ఓ రిటైర్డ్ ఆఫీసర్కి రెండు నెలల కిందట ఓ ఫోన్ కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయగానే స్క్రీన్పై ఓ అందమైన అమ్మాయి వీడియో కాల్లో ప్రత్యక్షమై తనను తను పరిచయం చేసుకుంది. ఆమె ఎవరా ఏంటా అన్నట్టు ఆయన ఆమె చెప్పేది వింటున్నారు. తన భర్త దుబాయ్లో ఉంటారని, మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి మూడు రోజుల్లోనే వెళ్ళిపోతారంటూ ఆవిడ మాటలు కలుపుతూ తన ఒంటిపై వస్త్రాలను ఒక్కొక్కటిగా విప్పి పక్కన పడేసింది. ఫోన్ కట్ చేయటానికి మనసు రాక చూస్తూ ఉండిపోయారు పాపం ఆ పెద్ద ఆయన. ఉన్నట్టుండి మళ్ళీ రేపు మాట్లాడతా అని ఆ అమ్మాయి సడన్గా ఫోన్ పెట్టేసింది.
కట్ చేస్తే పావు గంటలో ఆయన వాట్సాప్కి ఓ వీడియో క్లిప్ వచ్చింది. ఆమె ఏ నెంబర్ నుంచి అయితే ఫోన్ చేసిందో అదే నెంబర్ నుంచి రావడంతో ఆ అధికారి దాన్ని ఓపెన్ చేశారు. చూసిన వెంటనే సార్కి కళ్ళు బైర్లు కమ్మాయి. ఆ అమ్మాయి న్యూడ్గా ఉండగా ఆమెతో తాను మాట్లాడుతున్న విజువల్ చూసి పాపం ఆయన బెంబేలెత్తిపోయాడు. ఆ షాక్లో ఉండగానే చేతిలో ఫోన్ రింగ్ అయింది. వాట్సాప్ కాల్లో ఎవరో ఐపీఎస్ అధికారిలో ఉన్న ఫోటో కనిపిస్తోంది. భయం భయంగానే ఫోన్ ఎత్తాడు. తాను ముంబై ఏసీపీనంటూ పోలీస్ డ్రెస్లో ఉన్న అధికారి వీడియో కాల్లో ప్రత్యక్షమయ్యాడు. మహిళలకు ఫోన్లు చేసి నగ్నంగా వీడియో కాల్స్ మాట్లాడమని బెదిరిస్తున్నారని మీ మీద ఫిర్యాదులు వస్తున్నాయి, మీపై కేసు కట్టి అరెస్ట్ చేయడానికి వస్తున్నానంటూ చెప్పడంతో ఆ విశ్రాంత అధికారి భయపడిపోయి తన పరువు పోతుందని బాబు బాబు అంటూ బతిమలాడాడు. అరెస్ట్ కాకుండా ఉండాలంటే ఏడు లక్షల రూపాయలు తాము చెప్పిన ఖాతాకి పంపాలి అనడంతో ఆ మొత్తాన్ని పంపారు. నాలుగు రోజుల తర్వాత తనకొచ్చిన ఫోన్ కాల్స్పై అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్ళగా అక్కడ తనలాగే మోసపోయిన మరో ముగ్గురు వృద్ధులు కనిపించడంతో షాక్ అయ్యారు. అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మనకి తెలియని సంబంధం లేని కాల్స్ ఆన్సర్ చేయకూడదు. ఒకవేళ పొరపాటున ఫోన్ ఆన్సర్ చేసినా వాళ్ళతో బాతా కానీ కొట్టకూడదు. కొంతమంది మొదటి కాళ్ళను ట్రాప్లో వేయరు, రోజూ చేస్తారు, మాటలతో నమ్మిస్తారు. వాళ్ళ జీవితం ఎడారి అని, మన పరిచయం ఒయాసిస్ అని అంటారు. అది నమ్మితే మన జీవితం ఎడారే అని గుర్తుంచుకోవాలి. మా ఆయన దూరంగా ఉంటాడు, ఒంటరిగా ఉంటున్నానని తుంటరి మాటలు చెప్తారు. నీ తోడు కావాలని గోముగా ప్రేమ ఒలకబోస్తారు. నిజమని నమ్మారా? ఇంకా మన బతుకు బస్టాండే. మొదట మనకి గుర్తు తెలియని నెంబర్ల నుంచి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఈ మెసేజ్లు పెడతారు. మనం రెస్పాండ్ అయ్యి వాటిని కిలికామా ఇక అంతే, తగులుకుంటారు. వీడియో కాల్లో మాట్లాడదామంటూ మనల్ని బలివ్వటానికి సిద్ధం చేసే గొర్రెల్లా సన్నద్ధం చేస్తారు. ఇదేదో అనుమానంగా ఉందని వాటిని బ్లాక్ చేసి కంప్లైంట్ కొడితే అంతటితో అయిపోతుంది. అలా కాదని ఇంకా అడ్వాన్స్ అయ్యారనుకోండి, వారికి చిక్కి అడ్వాన్స్ల రూపంలో లక్షలు చెల్లించుకోవాల్సి వస్తుంది. అందమైన అమ్మాయి ప్రొఫైల్ ఫోటోలు, డీపీలు పెట్టి ఫోన్ వచ్చినంత మాత్రాన వాళ్ళంతా అమ్మాయిలే నమ్మకూడదు. మనల్ని మాటల్లోకి దింపి మనకి ఎరవేసే ప్రయత్నం అని గుర్తించాలి. అయితే not only calls, social media చాటింగ్స్లో కూడా మెసేజ్లు పెట్టేటప్పుడు బీ కేర్ఫుల్.
మీరు పెట్టే మెసేజ్ను స్క్రీన్ షాట్లు తీసి వాటిని పబ్లిక్గా నలుగురిలో పెట్టి మీ పరువు తీస్తామని బెదిరిస్తారు. అందుకే కొత్త ముఖాలతో మాట్లాడేటప్పుడు మీ కాల్ రికార్డ్ చేస్తున్నారనే స్పృహతో మాట్లాడండి. మళ్ళీ చెప్తున్నాను, కొత్త మొహాలతో మాట్లాడేటప్పుడు మీ కాల్స్ రికార్డ్ చేస్తున్నారు అన్న స్పృహతో మాట్లాడండి. మీరు ఎవరికైనా మెసేజ్ పెట్టేటప్పుడు వాటిని స్క్రీన్ షాట్లు తీసినా ఇబ్బంది లేని విధంగా చాటింగ్ చేయండి. అలాగే ఈ మధ్య మ్యాట్రిమోనీ సైట్లలో కూడా ఫేక్ ఫొటోస్, ఫేక్ ప్రొఫైల్స్ పెట్టి పరిచయం పెంచుకొని వివాహం చేసుకుందామని నమ్మించి నెమ్మదిగా డబ్బులు లాగేయడం చూస్తున్నాం. అందుకే కొత్త వ్యక్తులను మీ జీవితంలోకి రానిచ్చే ముందు, వారికి దారిచ్చే ముందు కాస్త ముందు వెనక చూసుకోండి. తొందరపడి మొత్తం మీ గురించి వివరాలు సమర్పించేసుకోకండి. తస్మాత్ జాగ్రత్త. పారాహుషార్.